Hi అండి, నమస్తే, welcome back to Family Bites. ఈరోజు వీడియోలో సమ్మర్లో చల్లచల్లగా ఒక dessert చేసుకొని తినాలి అనుకుంటే ఈజీగా అయిపోయే బెస్ట్ dessert రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అదే semiya custard. ఎక్కువ ప్రాసెస్ ఉండదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ semiya fruit కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఇందులోకి పావు కప్పు దాకా సేమియాని వేసుకోవాలి. మనం కొంచెం సేమియానే తీసుకున్నాం కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అర లీటర్ దాకా పాలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ అర లీటర్ పాలని మొత్తం వేయకుండా అరకప్పు పాలని పక్కన పెట్టాను. ఈ పాలతో మనం కస్టర్డ్ మిక్స్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని బాగా ఉడికించుకోవాలి. సేమియాని మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి షుగర్ని వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి అయితే పావు కప్పు దాకా షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు మరిగించాలి. ఈలోపు మనం పక్కన పెట్టిన అరకప్పు పాలని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ మిక్స్ని మరుగుతున్న పాలల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ మిక్స్ చేయండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించామంటే ఈ పాలన్నీ కూడా క్రీమీగా చిక్కగా అవుతాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టండి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ చల్లారబెట్టుకోండి, లేదంటే పైన అట్టు కట్టేస్తుంది. మీరు కావాలంటే దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్ల చల్లగా ఇంకా టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఈ కస్టర్డ్ మిక్స్ని బౌల్లో వేసుకొని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నాను. రెండు గంటల తర్వాత ఈ semiya కస్టర్డ్ని బయటకు తీసి చూస్తే చూడండి, మంచి క్రీమీ కన్సిస్టెన్సీతో మన semiya custard అనేది తయారైపోయింది. దీన్ని మనం సర్వ్ చేయడానికి కట్ చేసిన ఫ్రూట్స్ని semiya కస్టర్డ్లోనే వేసి కలిపైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇందులోకి యాడ్ చేయడానికి ఇక్కడ నేను మ్యాంగో, బనానా ఇంకా యాపిల్ ముక్కల్ని తీసుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి ఒక టీ స్పూన్ సబ్జా సీడ్స్ని తీసుకొని ఇందులోకి కొంచెం నీళ్ళని వేసి ఒక పది నిమిషాలు నానబెట్టామంటే త్వరగా నానిపోతాయి. వీటన్నింటినీ డైరెక్ట్గా కస్టర్డ్ మిక్స్లోనే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గ్లాస్లో తీసుకుంటున్నాను. గ్లాస్లోకి సబ్జా సీడ్స్ని ఒకటి లేదా రెండు టీ స్పూన్లు వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా రోజ్ సిరప్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీనిపైన మనం తయారు చేసుకున్న semiya కస్టర్డ్ని తీసుకోండి. ఇలా ఒక లేయర్ semiya కస్టర్డ్ని తీసుకున్నాక దీనిపైన మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని అలాగే టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేస్తున్నాను. దీనిపైన మళ్ళీ semiya కస్టర్డ్ని వేసుకోవాలి.
మళ్ళీ దీనిపైన మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఇలా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం రిచ్గా కావాలంటే వెనీలా ఐస్ క్రీమ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సేమియా కస్టర్డ్ని ఇలాగే సర్వ్ చేసుకోవాలని ఏమీ లేదు, మనకి నచ్చిన విధంగా అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి అవైలబుల్లో ఉన్న ఫ్రూట్స్తో లేదా మనకి నచ్చిన ఫ్రూట్స్తో అయినా ఈ సేమియా కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే semiya fruit custard అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ చల్ల చల్లని semiya ఫ్రూట్ కస్టర్డ్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.